Hello all, welcome back to K J C kitchen. Today recipe గోకరకాయ పచ్చి కొబ్బరి ఫ్రై అండి. దీనికోసం నేను చిన్న సైజు పచ్చి కొబ్బరి తురుము తీసుకున్నాను. చిన్న సైజు కొబ్బరికాయ ఒకటి తీసుకున్నాను. తర్వాత శనగపప్పు మినపప్పు ఒక టేబుల్ స్పూను, ఆనియన్స్ ఒక టూ, పచ్చిమిర్చి ఒక ఫోర్ తీసుకున్నాను. గోకరకాయ ఏమో ఒక హాఫ్ కేజీ తీసుకొని ఇలాగ కట్ చేసుకొని పెట్టుకున్నాను. తర్వాత కడాయిలో ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. మనం ఫ్రై చేసే ఏవైనా కూడా ఆయిల్ అనేది ఒక మనం రెగ్యులర్గా వాడే కర్రీలో వేసే ఆయిల్ కంటే ఒక టేబుల్ స్పూన్ ఎక్కువగానే వేసుకోవాలి. ఫ్రై కాబట్టి మనకి మాడకుండా మంచిగా ఉంటుంది. తర్వాత ఇందులోనే ఒక వన్ టేబుల్ స్పూన్ ఆవాలు జీలకర్ర వేసుకొని అది ఫ్రై అయినాక శనగపప్పు మినపప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. నేను అది కూడా వన్ వన్ టేబుల్ స్పూన్ తీసుకున్నానండి. ఇది మంచిగా మనకి ఫ్రై అవ్వాలి, అస్సలు మాడకుండా కొంచెం దోరగా వేపుకుంటే సరిపోతుంది. తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి నేను ఒక ఫోర్ తీసుకున్నాను. తీసుకొని ఇలాగా చిన్న చిన్న కట్ చేసుకున్నాను. తర్వాత ఆనియన్ కూడా వేసుకొని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇది మనకి కర్రీ చాలా బాగుంటుందండి, ఖచ్చితంగా ట్రై చేయండి. మనకి ఫ్రై అనేది మనం బయట రెస్టారెంట్లో కానీ నార్మల్గా ఫంక్షన్లలో పెడతారు కదా, అలా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. నేను కొబ్బరికాయ చిన్నది స్మాల్దే తీసుకున్నానండి, ఒకటి పర్ఫెక్ట్గా నాకు సరిపోయింది ఒక హాఫ్ కేజీకి. తర్వాత నేను ఇందులోనే ఒక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. అది వేగిన తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకుంటున్నాను. అది కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మనకి నార్మల్గా సైజెస్ ఉంటాయి కదా కొబ్బరికాయ, అందులో చాలా చిన్న సైజు కొబ్బరికాయ తీసుకుంటే సరిపోతుందండి. ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత నేను కట్ చేసి పెట్టుకున్న గోకరకాయ ఉంది కదా, ఇది కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. మనం గోకరకాయ వేసుకునేటప్పుడు ఒక ఐదు నిమిషాలు పెద్ద మంట మీద ఫ్రై చేసుకోవాలి. తర్వాత లో ఫ్లేమ్లో మంచిగా మనం ఈ గోకరకాయ మొత్తం ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఆయిల్లో మాత్రమే ఫ్రై అవ్వాలండి. అప్పుడు ఫ్రై అయిన తర్వాతనే మనము ఇందులో ఉప్పు కారం అవి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో నేను సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. కారం ఏమో ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. ఎందుకంటే మనం కొబ్బరికాయ వేసుకునేటప్పుడు కారం అనేది కొంచెం మనకి తక్కువగానే అనిపిస్తుంది కాబట్టి కొంచెం ఎక్కువగానే వేసుకోండి కారము. మరీ అంతేం కారం అనిపించదండి, నార్మల్గానే ఉంటుంది. త్రీ టేబుల్ స్పూన్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది మంచిగా మనం ఉప్పు కారం వేసుకునేటప్పుడు మాత్రం స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే కలుపుకోవాలి, లేదంటే తొందరగా అడుగు పట్టే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి. ఇది దగ్గరగా ఫ్రై అయిన తర్వాతనే ఇందులో మనం తురుముకున్న పచ్చి కొబ్బరి ఉంది కదా, అది కూడా వేసుకొని యాడ్ చేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. మనం పచ్చి కొబ్బరి వేసుకునేటప్పుడు స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇది మంచిగా కలిసేంత వరకు కలుపుకోవాలండి.
ఉప్పు కారం కూడా ఈ పచ్చి కొబ్బరికి పట్టి ఇది కూడా ఒక ఐదు నిమిషాలు కలుపుకొని మనము ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. పచ్చి కొబ్బరి వేసుకున్నాక తొందరగానే ఫ్రై అయిపోతుందండి, మరీ ఎక్కువగా టైం పట్టదు. ఇలా ఫ్రై అయిపోతుంది. ఇలా చేసుకుంటే సరిపోతుంది. మీరు కూడా ట్రై చేస్తే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఎవరైనా నా వీడియోస్ చూస్తే ప్లీజ్ ఒక లైక్ వేసుకొని చూడండి. ఇప్పటివరకు నన్ను ఎంకరేజ్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి.